రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. నమస్కారం. ఈరోజు మనం మూడు మండలాల బూత్ ముఖ్యంగా.
మన గౌరవ ఎంపీపీ ఎంపీ గారి ద్వారా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడు మన రాజేష్ గారి ద్వారా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం, మన ఎంపీపీ గారి ద్వారా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం, సుధా శ్రీధరరావు గారి ద్వారా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం, వైస్ సర్పంచ్ గారి ద్వారా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం.
వైస్ ఎంపీపీ కుమారి గారు.
Okay sir, thank you sir. ఇప్పుడు మన వైస్ ఎంపీపీ గారి ద్వారా జ్యోతి ప్రజ్వలన.
నాయకత్వం. జై జగన్, జై జగన్. మధ్య రఘుమూర్తి గారి నాయకత్వం. జై జగన్. నూతన రాజేష్ గారి నాయకత్వం. జై జగన్. మనందరి గుర్తు, మనందరి గుర్తు, మనందరి గుర్తు. జై జగన్, జై జై జగన్.
మీతో పాటు మండల కన్వీనర్లు, అటు జేసీఎస్ కన్వీనర్లు ఉంటారు. ప్రతి ఒక్క ఇంటిని కూడా మూడు నుంచి ఐదు సార్లు వరకు టచ్ చేసి మన జగనన్న మనకి ఏం చేశారు, ఆ ఇంటికి ఏం చేశారు అనేది మీ అందరూ చెప్పాలని ఈ కార్యక్రమంలో ముఖ్యంగా చెప్తారు. అలాగే వీళ్ళందరూ కూడా మీకు ట్రైనింగ్ లాగా ఇస్తారు. ఎవరు ఏమి బాధపడొద్దండి, అందరికీ ప్రిఫరెన్స్ ఉంటుంది ఖచ్చితంగా. సరిదిద్దుకొని కొద్ది రోజుల్లో మనం ఎలక్షన్కి వెళ్ళాలి. అలాగే ఎవరు కానీ బాధపడద్దండి. ఈ ఎవరైనా మీకు ఇబ్బందిగా ఉందనుకున్నప్పుడు నేనే ఇంక నుంచి మా ఆఫీస్ నుంచే నేను ఫోన్ చేసేదానికి చూస్తాను. మీకేమైనా లోకల్లో రాకపోతే కూడా మా ఆఫీస్ నుంచి నేను కానీ మా వాళ్ళు కానీ ఎవరైనా కూడా మీకు ఫోన్లు చేసే కార్యక్రమం ఇంక నుంచి నేను చూసుకుంటాను. ఎవరు అన్యథా భావించకుండా మీ ఎవరికి పిలుపులు రాకుండా ఉంటే ఈసారి కూడా నా కోసము, జగనన్న కోసము మీరందరూ కూడా కొంచెం ముందుకు వచ్చి పనిచేసి మళ్ళీ మన గవర్నమెంట్ వస్తేనే మనకి మనుగడ ఉంటుంది. వేరే గవర్నమెంట్ వచ్చిందంటే వాళ్ళు ఖచ్చితంగా మనల్ని ఇక్కడ ఉంచరు. అందరూ కూడా ఐకమత్యంగా ఉండి అందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి ఖచ్చితంగా నన్ను గురుమూర్తి గారిని, ఎంపీ గారిని గెలిపిస్తే అక్కడ జగనన్న వస్తారు. జగనన్న వస్తే సంక్షేమ పథకాలన్నీ కూడా మనకు ఉంటాయి. పేదలందరికీ కూడా ఏ గవర్నమెంట్లో లేనన్ని సంక్షేమ పథకాలు మన జగనన్న పెట్టారు. కాబట్టి మనం అందరూ కూడా ముందు జరగబోయే నలభై నలభై ఐదు రోజుల్లో జరగబోయే ఎన్నికల యుద్ధానికి మనం అందరూ కూడా సిద్ధంగా ఉండాలి. ఎందుకంటే ఇది ఖచ్చితంగా నలుగురు ఐదుగురు కలిసి వస్తున్నారు. వీళ్ళు పాండవులంతా ఒక దగ్గర వచ్చినట్టు తక్కువ ఉన్నా కౌరవులు ఎంతమంది ఉన్నా పాండవులే గెలిచారు. అలాగే మన జగనన్న ఒక్కడే సింగిల్గా ఆయన హ్యాండిల్ చేయగల సత్తా మన జగనన్నకు ఉంది. వాళ్ళు ఎంతమంది అయినా కానీ ఈరోజు వాళ్ళు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ కలిసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఒక పక్క ఆమె షర్మిలమ్మ, ఎంత అభిమానం ముందు, ఈ ప్రజల అభిమానం ముందు ఎవరు నిలవరు. ఖచ్చితంగా మీరందరూ కూడా దానికి ముందు ఉంటేనే మనకి అన్ని కూడా జగన్ మళ్ళీ వచ్చేదానికి అవకాశాలు. కాబట్టి నాకు ఇక్కడ కొత్త అయినా నాకు అందరూ సహకరిస్తున్నారు. అంటే రాజకీయాలకు నేనేం కొత్త కాదు, కానీ నాకు ఈ ఏరియా కొత్త అనుకోవచ్చు. ఖచ్చితంగా నాకు అందరూ కూడా ముందు ముందు సహ- సహకరిస్తున్నారు. కాకపోతే చిన్న చిన్న మన ఫ్యామిలీలో ఉన్నట్టే ఇక్కడ కూడా ఏదో చిన్న చిన్న ఉన్నాయి, అవన్నీ సరి చేసుకుంటాయి కొద్ది రోజుల్లో. ఖచ్చితంగా అవన్నీ కూడా సరి చేసుకొని మీకు ఎవరైనా మెంబర్స్ ఉంటే ఖచ్చితంగా నా దృష్టికి తేండి, తీసుకొని వస్తే నేను ఆ మెంబర్స్ కూడా నేను వేస్తాను మళ్ళీ కూడా. కాబట్టి మీరు ఇంకా టైం చాలా అయింది కాబట్టి, ట్రైనింగ్ ఇది ఉంది కాబట్టి మీరందరూ కూడా ముందుకు వచ్చి నన్ను గురుమూర్తి గారిని గెలిపిస్తే ఖచ్చితంగా జగనన్న గెలిపించినట్టే. కాబట్టి మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై జగన్.
అతి తక్కువ డబ్బు వెయ్యి కోట్ల రూపాయల లోపలైతే మన ఐదే ఐదు బిల్డింగ్లు కట్టారు, నాలుగు వేల కోట్ల రూపాయలు బిల్లు చేశారు. దానిలో ముక్కాలు భాగం డబ్బులు మళ్ళా చంద్రబాబు గారు వాళ్ళ అనుయాయులకే దోచుకోవడం జరిగింది. అంటే మన ప్రభుత్వంలో జరగట్లే, కంప్లీట్గా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. సో అభివృద్ధి జరగాలన్నా, సంక్షేమం జరగాలన్నా ఈ రెండింటితో పాటు మీరు.